మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. విజయవారి సినిమాల్లో విడుదలైన చాలా సంవత్సరాల తర్వాత బ్రహ్మాండమైన పేరు సంపాదించుకున్న చిత్రంగా అప్పుచేసి పప్పుకూడిని చెప్పుకోవాలి. విజయవారికి ఎల్వి ప్రసాద్ షావుకారు, పెళ్లి చేసి చూడు, మిస్సమ్మ, అప్పుచేసి పప్పుకూడు ఈ 4 సినిమాలు డైరెక్ట్ చేస్తే అప్పుచేసి పప్పుకూడు నిజానికి మరి మిస్సమ్మతో పోల్చారేమో తెలియదు కానీ మిస్సమ్మ స్థాయిలో ఉండదు, కానీ హాస్యపరంగా బాగానే ఉంటుంది. కానీ ఈ సినిమా పెద్ద హిట్ కాలేదు. ఒక యావరేజ్ నుంచి అబోవ్ యావరేజ్ కూడా అనిపించుకోలేదు. ఇదే సినిమాని తమిళంలో ముందు రిలీజ్ చేశారు. అది కూడా పెద్ద హిట్ కాలేదు. బహుశా ఇది విజయవాడకి కొంత డిసప్పాయింట్మెంట్ ఏమో అనిపిస్తుంది. ఇంతకీ ఈ సినిమా 1959 జనవరి 14న విడుదలైంది. సో కథాపరంగా చూస్తే అంటే దీన్ని కొంచెం ప్రీ ఇండిపెండెన్స్ అంటే స్వాతంత్రం రాకముందు ఈ రావు బహదూర్లు, దివాన్ బహదూర్లు ఉండేవాళ్ళు కదా, దాని నేపథ్యం కొంచెం ఎంచుకుని అప్పు చేసి పబ్బం గడుపుకునేటువంటి ఒక రామదాసు అనేటువంటి ఒక జమీందారు ఎప్పటికైనా ఇంకా పై అంతస్తుకు వెళ్ళాలని అని తాపత్రయపడేటువంటి ఒక ముకుందరావు, వీళ్ళిద్దరి మనస్తత్వాల్ని చూపిస్తూ అల్లుకున్న కథ అప్పుచేసి పప్పుకూడు. నిజానికి పాత్రధారులందరూ కూడా బాగా నటించే సత్తా ఉన్నవాళ్ళు నటించారు కూడా. అయినా కూడా ఈ సినిమా తెలుగులో మోస్తరుగాను తమిళంలో కొంచెం ఇబ్బందికరంగాను ఆడిందని రిపోర్ట్స్ ఉన్నాయి, బాక్సాఫీస్ రిపోర్ట్స్ అనుకుందాం పోనీ. అయితే ఈ సినిమాకి కొన్ని ప్రత్యేకతలు ఏమిటంటే జగ్గయ్య తొలిసారిగా విజయవారి చిత్రంలో నటించారు. అలాగే ఎల్వి ప్రసాద్ ఆస్థాన్ రచయిత సదాశివ బ్రహ్మం, వెంపటి సదాశివ బ్రహ్మం, ఆయన విజయవాడకు రాసినటువంటి మొదటి ఆఖరి చిత్రం అప్పుచేసి పప్పుకూడు. అప్పుచేసి పప్పుకూడు. అలాగే మిస్సమ్మ తర్వాత మళ్ళీ ఎస్ రాజేశ్వరరావు గారు ఈ సినిమాకు సంగీతం చేశారు. మిస్సమ్మలో మనకి ఘంటసాల పాటలు కనిపించవు. సో ఈ సినిమాకి సంగీతం ఆయన చేస్తున్నప్పుడు మరి రాజేశ్వరరావు గారు సందేహించారట, ఘంటసాల గారు మరి నా ఈ సినిమాలో పాడటానికి ఒప్పుకుంటారో లేదో అని అనుకుంటుంటే నాగిరెడ్డి చక్రపాణి ద్వయం వెళ్ళి ఘంటసాల కలిసి, ఏమయ్యా మా చిత్రంలో నువ్వు పాటలు పాడవా అని అడిగారట. అదేంటి మాస్టారు మీరు పిలిస్తే ఎందుకు పాడనంటే అలా ఘంటసాల గారు వచ్చి మళ్ళీ పాటలు రికార్డ్ చేసినప్పుడు ఇందులో ఎన్టీఆర్కి సంబంధించిన పాటలన్నీ ఘంటసాల పాడతారు, జగ్గయ్యకి సంబంధించిన పాటలన్నీ ఏఎం రాజా పాడారు. సుందరాంగులను చూసిన వేళ కొందరు ముచ్చట పడినేలా అనేటువంటి ఒక పాట ఉంది. ఆ పాటలో అటు జగ్గయ్య, సావిత్రి, ఎన్టీఆర్ ఇద్దరు కూడా సావిత్రిపై ప్రేమ కురిపిస్తూ పాడేటువంటి పాట. ఈ పాటలో రాజేశ్వరరావు గారు ఒక ట్యూన్ కట్టారు పింగళి గారు రాసిన పాటకి. చక్రపాణి గారు దాన్ని ఓవర్ రూల్ చేసి, మీరు మిస్సమ్మలో బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడే లేనటువంటి పాటలాగానే చేయండి అని చెప్పి బలవంత పెట్టి రాజేశ్వరరావు గారి చేత ఆ తరహాలో ఉండే పాటని చేయించారు. అది మనకు కనిపిస్తుంది. సినిమాలో నిర్మాణ విలువలు ఇవన్నీ కూడా అద్భుతంగానే ఉంటాయి. నిజానికి ఈ సినిమాకి ప్రాణం పోసిన వాళ్ళల్లో రేలంగి అని చెప్పుకోవాలి. రేలంగి, సావిత్రి, అలాగే సిఎస్ఆర్. ముఖ్యంగా సిఎస్ఆర్ అప్పుడే రావు బహదూర్ బిరుదు పొందిన సమయంలో సో అప్పు పుట్టించి పబ్బం గడుపుకోవటం ఎలా అనేటువంటి ఆలోచనలో నిరంతరం ఉండేటువంటి ఒక క్యారెక్టర్లో ఆయన చూపిస్తారు. ఇటు ముకుందరావు కూడా అంటే ఆయనకి సాధువులన్నా సరే పై తనకన్నా పై అంతస్తు వాళ్ళన్నా తగని మోహం వ్యామోహం ఉంటాయి. సో అలాంటి పాత్ర ఈ ముకుందరావుది. ఎస్వి రంగారావుకి సరే ఆయన కేక్ వాక్ లాంటిదే, ఆల్రెడీ ఆయన ఇట్లాంటి పాత్రలు పోషించారు మనకి. బహుశా ఎక్కడన్నా ప్రేక్షకులు అప్పటికి మిస్సమ్మ వచ్చి 4 ఏళ్ళు అయింది కదా, మరి మిస్సమ్మనే మళ్ళీ చూస్తున్నాం అనే ఫీల్తో ఉన్నారా అని ఒక అనుమానం రాక మానదు. నిజంగా అక్కినేని కూడా నటించే ఉంటే ఇంకా ఆ ఫీల్ ఎక్కువగా ఉండేదేమో. ఇందులో జగ్గయ్య వేసిన పాత్రను మొదటగా సంపాదించింది అక్కినేని గారిని. అయితే అక్కినేని గారు ఎందుకనో ఆయనకి చేయటం ఇష్టం లేదు. ఆ మాట చెప్పకుండా డేట్స్ అడ్జస్ట్ కావట్లేదని చెప్పని ఆయన తప్పుకున్నారు. అలా అప్పుచేసి పప్పుకూడులో జగ్గయ్య ఆ అవకాశం వచ్చింది. జగ్గయ్య అవకాశం రావడం ఇంకో కారణం ఏంటంటే జగ్గయ్య గారికిను ఎల్వి ప్రసాద్ గారికి ఒక మంచి సంబంధ బాంధవ్యాలు ఉండేవి. మనోహర చిత్రం తెలుగు ఆయన తమిళ్లో తీసి తెలుగులో డబ్ చేశారు. ఆ డబ్ చేసినప్పుడు ప్రధాన డబ్బింగ్ వాయిస్ జగ్గయ్య గారిది. అలా జగ్గయ్య గారు అంటే ఆయనకి మంచి ఒపీనియన్ ఉంది. ఇంకొక విషయం, విజయవాడలో కొంత అంతర్నాటకం లాంటి అంటే ఒక బ్యాలే నృత్య నాటకం ఏదో పెడతారు వాళ్ళు. ఈ ఏకంగా రెండు పెట్టారు ఇందులో. ఒకటేమో ఆత్మజననం లాంటిది ఒకటేదో మిక్కిలినేని ఈవి సరోజ కలిసి చేసినటువంటి ఒక బెల్లెడ్ అంటే నృత్య నాటకాన్ని గేవా కలర్లో తీశారు. బహుశా విజయవాడలు తెలుగులో వచ్చినటువంటి తొలి పాక్షిక వర్ణ చిత్రం కూడా అదేనేమో. విజయవాడలు తీసినటువంటి విజయ ప్రొడక్షన్స్ వాళ్ళు తీసిన ఒక తొలి పాక్షిక వర్ణ చిత్రం కూడా ఇదేనేమో. దీంతో పాటుగా నలదమయంతి అని చెప్పి ఇంకొక నృత్య రూపకాన్ని ఊహిస్తారు. అది ఎన్టీఆర్, సావిత్రి, జగ్గయ్య నలదమయంతులుగా వీళ్ళిద్దరూ జగ్గయ్య ఇంద్రుడిగా పెట్టినటువంటి ఇది.
అంటే ఈ యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియోలో ఈ రెండు లేవు, కానీ ఈ రెండు కథ ఫ్లోకి అడ్డుపడి ఉంటాయని నాకు అనిపిస్తుంది. కనీసం ఒకటి 10-12 నిమిషాలు ఉంటాయి వ్యవధి, రెండు అంటే కనీసం 20 నిమిషాల పాటు ఆ నృత్య రూపకాలు ప్రేక్షకులని విసిగించుంటాయి, కారణం విసిగించుంటాయి. అందువల్లనే ఈ సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయిందేమని చెప్పి అనిపిస్తుంది. లేకపోతే హాస్యానికి సంబంధించినటువంటి సంభాషణలు కానీ, మన jaggaiah, NTR, Relangi వీళ్ళ పాత్ర పోషణ, భజగోవిందంగా పాత్ర పోషణ చేసినటువంటి రేలంగి మంచి ఫామ్లో పీక్లో ఉన్నాడు ఆయన. రేలంగి అద్భుతంగా చేస్తాడు. సరే, సిఎస్ఆర్ కూడా ఇంకా మరొక అద్భుతమైనటువంటి పాత్ర. సిఎస్ఆర్ ముఖ్యంగా ఆయన పదాల విరుపు మనకి శకుని ఎట్లయితే ఆయన ఎంత పాపులరో ఆ తర్వాత అంత పేరు సిఎస్ఆర్కి తెచ్చిపెట్టిన చిత్రంగా మనం అప్పుచేసి పప్పుకూడు సినిమానే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా అప్పుచేసి పప్పుకూడు హాస్యంగా చాలా మంచి పేరు ఉన్నటువంటి కస్తూరి శివరావు కూడా ఉన్నాడు ఇందులో. చాలామంది దాదాపుగా రమణారెడ్డి, సూర్యకాంతం ఆవిడ చాలా ఇన్సిగ్నిఫికెంట్ పాత్రలో మనకి సూర్యకాంతం గారు కనిపిస్తారు. ముఖ్యంగా స్టీల్ దాని ఏమంటారంటే షో స్టీలర్స్ ఎవరై అంటే సిఎస్ఆర్, తర్వాత రేలంగి, సావిత్రి వీళ్ళనే చెప్పాలి. అయితే ఎన్టీఆర్ ఈ సినిమాలో ఆయన స్వాతంత్ర పోరాటం అంటే బహుశా ఇది 40 స్టోరీ అనుకోవాలి. అప్పుడు ఆ సమయంలో జైలుకి వెళ్ళి బయటకు వచ్చేటువంటి ఒక విలువలు కలిగినటువంటి నీతి నిజాయితీ ఉన్నటువంటి ఒక యువకుడి పాత్ర ఆయన పోషిస్తారు. సో ఒకే ఒక్కసారి ఆయన జమీందార్గా వేసినప్పుడు, తర్వాత ఆయన ఒక సాధువుగా వేసినప్పుడు మీసం ఉంది. కానీ ఈ జైలుకి వెళ్ళి వచ్చినటువంటి, అంటే స్వాతంత్ర సమరంలో జైలుకి వెళ్ళి వచ్చినటువంటి గెటప్లో ఆయనకి మీసం ఉండదు. తలనొక టోపీ, భుజానికి ఒక సంచి ఉంటుంది. కానీ ఆ డ్రెస్ అంతా అప్పట్లో స్వాతంత్ర సమర యోధులు ఏ విధంగా ఉండేవాళ్ళో అలాగే చూపిస్తారు. ఆయన మీసం లేకుండా ఉండటం ఒక ఆశ్చర్యంగా మనకి కనిపిస్తుంది. అలా ఎల్వి ప్రసాద్ గారి అంటే చాలా క్యారెక్టర్స్, ఇంకా ఆర్ నాగేశ్వరరావు వీళ్ళందరూ కూడా ఉంటారు, రావటం పోవటం మధ్య మధ్యలో ఈ సాధువుల సంబంధించినటువంటి దృశ్యాలు కొంచెం సినిమాలో ఎక్కువయ్యి ప్రేక్షకులని చికాకు పెట్టాయని కూడా కొంచెం అనిపిస్తుంది. తప్పిస్తే మనుషుల్ని ఎలా వాడుకోవాలి అనే దాని మీద సిఎస్ఆర్ పేల్చినటువంటి సంభాషణలు కానీ, అలాగే రేలంగి కానీ ఎలా మనుషుల్ని వాడుకోవటం అనే అంశం మీద రేలంగి చెప్పే డైలాగులు ఒక చోట అంటాడు, ఈ దేశంలో మహారాజుల్ని సాధువుల్ని ఎవరైనా గౌరవిస్తారు అని చెప్పి అప్పుడు 50లో చెప్పినటువంటి మాట. మరొక పాత్ర అల్లు రామలింగయ్య, ఆయన నిజంగా ఎంత బాగా చేస్తారండి అని చెప్పి అనిపిస్తుంది. ఆ చిన్న పాత్ర ఒక అప్పిచ్చిన వాడిగా వేస్తాడు. అప్పిచ్చిన వాడిగా వేస్తూ అంటే ఒక అమాయకత్వంతో కూడినటువంటి అప్పిచ్చిన వాడి పాత్రలో అల్లు రామలింగయ్య ప్రదర్శన అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే గిరిజా రేలంగి కాంబినేషన్ కానీ, రమణారెడ్డి వర్సెస్ ఈ రేలంగి వీళ్ళిద్దరి కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. కొన్ని పాటలు చాలా బాగుంటాయి. కాశీకి పోయాను రామాహరి, గంగ తీర్థము తెచ్చాను రామాహరి, చాలా పాపులర్ పాట కదా. ఈ సినిమాలో అంటే వీళ్ళిద్దరూ ప్రేమికులే, రేలంగిను గిరిజ. రేలంగి ఏదో సన్యాసం పుచ్చుకున్నట్టుగా పాడుతుంటే ఆట పట్టించేటువంటి పాట అన్నమాట అది. అలాగే చేయి చేయి కలుపురాదే హాయి హాయిగా అనేటువంటి పాట జగ్గయ్య, జమున మీద, జమున వీళ్ళిద్దరి మీద చిత్రీకరించిన పాట. మిస్సమ్మ తర్వాత విజయ ప్రొడక్షన్స్ వాళ్ళు బహుశా అప్పటి నుంచి జమునకు ఏదో రకంగా ఒక పాత్రని కల్పిస్తున్నారు. అలా అప్పుచేసి చూడు చిత్రంలో మనకి అప్పుచేసి పప్పుకూడు సినిమాలో అలాంటి పాత్ర జమునకి కనిపిస్తుంది. ఇలా యూట్యూబ్ వెర్షన్లో ఆ రెండు అంతర్నాటకాలు లేకపోవటం వలన కొంచెం హాయిగా అనిపిస్తుంది. విచిత్రం ఏమిటంటే అప్పుచేసి పప్పుకూడు సినిమా అంటే 59లో విడుదలైనప్పుడు అంత సెన్సేషన్ క్రియేట్ చేయలేదు, కానీ బహుశా ఒక 40 సంవత్సరాల తర్వాత ఇది దూరదర్శన్లోనూ లేకపోతే ఇతర టీవీ ఛానల్స్లోనూ అందుబాటులోకి వచ్చిన తర్వాత, లేకపోతే రీ రిలీజ్ జరిగిన తర్వాత మాత్రం అప్పుచేసి పప్పుకూడు సినిమాని అందరూ అభిమానించడం మనం గమనించవచ్చు. దీనికి మాటలు చెప్పాం కదా, సాహసి బ్రహ్మం రాశారు, పాటలేమో పింగళి రాశారు. సో అలా ఎల్వి ప్రసాద్ తీసినటువంటి బహుశా వీళ్ళకు నాలుగో చిత్రం అయి ఉండొచ్చు. అంటే విజయవాడ ప్రొడక్షన్స్ మనం గమనిస్తే 50లో షావుకారు, 52 పాతాళ భైరవి, చంద్రహారం, పెళ్లి చేస్తుడు, పాత మాయాబజారు, మాయాబజార్తో అప్పుచేసి పప్పుడు, ఇట్లా ఒక సాంఘికం ఒక పౌరాణికం అన్నటువంటి ఒక ఆల్టర్నేటివ్గా తీసుకుంటూ వెళ్ళారు. అదే క్రమంలో 57లో మాయాబజార్ వస్తే 59 జనవరి 14న అప్పుచేసి పప్పుకూడు సినిమా రిలీజ్ అయింది. నిజానికి ఎక్కడ బోర్ కొట్టని సినిమా, తప్పకుండా మీరు చూడండి, ఎంజాయ్ చేస్తారు. సునిశితమైన హాస్యం మనం తగ్గిపోతుంది అనేటువంటి సమయంలో ఒక మంచి హాస్య చిత్రంగా అందరూ కలిసి పాత సినిమాలు క్లాసిక్ అని మేము ఏవైతే మనం అనుకుంటామో ఆ క్లాసిక్ రేంజ్ని అందుకున్న చిత్రం అప్పుచేసి పప్పుకూడు. సో విచిత్రంగా అక్కినేని నటించింటే ఎలా ఉండేది నాకు అనిపిస్తుంది. అక్కినేని జగ్గయ్య రోలు, జగ్గయ్య పాత్రలో అక్కినేని చేస్తుంటే బహుశా సినిమాకి కొంచెం గ్లామర్ పెరిగేదేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. అంటే అప్పటికే అక్కినేని ఎన్టీఆర్ మల్టీ స్టారర్స్గా చాలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరు కలిసి నటించుంటే సినిమా ఇంకా బాక్స్ ఆఫీస్ స్థాయి డెఫినెట్గా యావరేజ్ చిత్రం నుంచి ఒక హిట్, సూపర్ హిట్ స్థాయికి వెళ్ళేదేమని చెప్పి నాకు అనిపిస్తుంది. సినిమా ప్రేక్షకులు కన్ఫ్యూజన్ ఉందా? నాకేం అనిపించలేదు. చాలా క్యారెక్టర్స్ రావటం ఇవన్నీ ఏమో ఉంటాయి కానీ బట్ మనము ఇన్వాల్వ్ అయిపోతాం సినిమాలో. అది ఎల్వి ప్రసాద్ గారి డైరెక్షన్లో గొప్పతనంగా నాకు అనిపిస్తుంది. ఆయన షావుకారు సినిమా ఆడకపోయినా ఆయన డైరెక్షన్ మనం వంక పెట్టలేం, అంత బాగా తీశారు ఆయన. నిజానికి పెళ్లి చేసి చూడు మళ్ళీ అది బ్రహ్మాండమైన సక్సెస్ఫుల్ సినిమా. సరే, మిస్సమ్మ ఆల్ టైమ్ క్లాసిక్. అప్పుచేసి పప్పుకూడు క్లాసిక్ స్థాయికి తెచ్చుకుంది కానీ హిట్ స్థాయికి తెచ్చుకోలేదు. బట్ మీరు మిస్సమ్మ, పెళ్లి చేసి చూడు స్థాయిలో చూస్తే అప్పుచేసి పప్పుకూడు అలా లేదు అని చాలామంది విమర్శకులు చెప్పమాట. అలాగే ర్యాండార్ గై అనేటువంటి ఒక తమిళ రచయిత, సినీ జర్నలిస్ట్ లేదా సినీ విమర్శకులు, ఆయన ఈ తమిళంలో ముందొచ్చింది అప్పుచేసి పప్పుకూడు, దాన్ని తెలుగులో తీశారు అని చెప్పి ఆయన చెప్తూ ఉండేవాడు. కానీ అది కాదు, ఇది తమిళ సినిమా కళ్యాణం అనేటువంటి, కళ్యాణం ఇంకొక పేరుతో ఉంటుంది. అది 1958 సెప్టెంబర్లో వస్తే ఇది 1959 జనవరి సంక్రాంతికి వచ్చింది. సో జస్ట్ నా ఒక 3-4 నెలల తేడాతో వచ్చింది కాబట్టి అందుకని మన వాళ్ళందరూ కూడా అంటే హిందూ బ్లాస్ట్ ఫ్రమ్ the past రాసేటువంటి ఎంఎల్ నరసింహ గారు కానీ, అలాగే ఇంకా టాప్ క్లాసెస్ సినిమాల్లో మెన్షన్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇది రెండు తెలుగు తమిళ్ రెండు ఒకేసారి తీశారు. బట్ తమిళ్ వెర్షన్ ముందు రిలీజ్ అయింది, తెలుగు వెర్షన్ తర్వాత రిలీజ్ అయిందని చెప్తూ వచ్చారు. ఇది అప్పుచేసి పప్పుకూడు సినిమా గురించి చూసినప్పుడు చాలా అనుకోకుండా తెలిసినటువంటి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో రాయండి. Thank you, thank you very much. Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ధన్యవాదాలు.